మీరు చూస్తున్నారు కదండి, ఇది బీరకాయ అండి. ఈ బీరకాయ ఎందుకు పనికి వస్తుంది అంటే ఇలా ఎండిపోయిన తర్వాత మనకి చాలా విధాలుగా అన్నది పనికి వస్తుందండి ఈ బీరకాయ. ముందుగా ఏం చేస్తున్నానంటే కత్తి తిరిగేసి ఇలా గట్టి కొడుతున్నానండి. ఒకసారి మీరు చూడండి, లోపల విత్తనాలు ఉంటాయండి, అవి మళ్ళీ వేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదండి, ఈ ఎండిపోయిన బీరకాయ ఇలాగ బాగా ఎండిపోయిన తర్వాత ఇలా దట్టి కొట్టిన తర్వాత ఈ లోపల మన పీస్ అనేది ఉంటుందండి. ఈ బీరకాయ పీసు గిన్నెలు తోముకోవడానికి, అలాగే ఒంటి మీద బాగా మురుకుంటే తోముకోవడానికి చాలా బాగా ఉపయోగపడుద్దండి. ఒకప్పుడైతే చాలా బాగా అన్నది దీన్ని ఉపయోగించేవారు. ఇప్పుడైతే ప్లాస్టిక్ స్క్రబ్లు, తర్వాత ఈ స్టీల్ స్క్రబ్లు చాలా మంది వాడుతున్నారు కదండి. అదే ఒకప్పుడైతే ఇదే సహజసిద్ధమైన ఒరిజినల్ స్క్రబ్ అండి. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగా అన్నది చాలా న్యాచురల్గా అన్నది ఉంటుందండి. అలాగే ఒకవేళ మనకి పనికిరాదంటే పారేసామంటే నేలలో కూడా చాలా ఈజీగా అనేది కలిసిపోద్దండి.